అమ్మ సహాయమా, నాన్న సహాయమా, తల్లి సహాయం, ఆత్మీయుల సహాయం కూడా పనికిరాదు. పరిశుద్ధాత్ముడా, నీవు మాత్రమే నన్ను బలపరచగలవు. నీ వాక్యము నన్ను ప్రతి ఉదయం లేచి కనిపెట్టుకో. ఏ రోజు కీడు ఆ రోజే. నువ్వు ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకోగలిగితే ఈజీగా సంఘములోనైనా, సహవాసములో అయినా, ఉద్యోగములైనా, లోకంలోనైనా, ఎక్కడైనా నీవు ప్రభు కొరకు బ్రతకగలవు. నువ్వు ఎప్పుడెప్పుడో లోపల దాచిపెట్టుకుంటే ఉండలేవు. నీ చెత్త మొత్తం శుద్ధీకరించుకో. ప్రభు దగ్గర కూర్చొని పశ్చాత్తాపడి, ప్రభువా నీవే లాక్డౌన్ లోకి వెళ్ళావు టూ టైమ్స్, నేను కూడా నీ సన్నిధిలో ఉన్నాను. సంఘములో మేమందరం కూడా ప్రభువా శ్రమల దినాలకు ముందు నీవంటున్నావు, నీవు వారానికి ఒక్క రోజైనా ఉపవాసం ఉండి ప్రార్థన చేయవా? నీ ఆత్మీయ జీవితం ఎదుగుదల కొరకు. ఈ రోజు కూడా చాలా మంది తిని వస్తున్నారు. ఈ రోజు ఉపవాసం ఉండి రావాలి, మంచి నీళ్ళు కూడా ముట్టకుండా. ఎందుకు? నీవు దేవుని సహవాసములో ఉపవాసం ఉండి ప్రార్థించినట్లయితే నీ మనసు, నీ స్వభావం, నీ ఆలోచనలు వాక్య విరుద్ధంగా నేను తయారు చేసే ప్రతి పరిస్థితిని సరిచేయాలంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. తిండి కాదు నువ్వు బతికేది, వాక్యం వల్ల నువ్వు బ్రతకాలి. ఈ ఆకలి అనేది ఎప్పుడు భూమి మీద ఉంటుంది. ఆకలి దప్పికలేని రాజ్యము నీ మధ్యలో దిగి వస్తుంది. పరలోక మన్నాను భుజిస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. తమ్ముడా, వాక్యం ఇంత క్లారిటీ ఉంది, మరి ఎందుకు బలహీనమవుతున్నావు తెలుసా? నువ్వు దేవుని ప్రేమలో లేవు, మనుషుల ప్రేమలో ఉంటావు కాబట్టి సహనాన్ని కోల్పోతున్నావు. నువ్వు యేసయ్యను ప్రేమిస్తే ఖచ్చితంగా సంఘములో స్థిరంగా ఉంటావు, ఎవరు నిన్ను అపహరించలేరు. యేసుక్రీస్తు నీతోనే ఉంటాడు. ఈ లోకంలో ఎవరు కూడా నిన్ను టచ్ చేయలేరు. ఆయన ప్రేమలో నిలిచి ఉండడానికి నువ్వు జాగ్రత్తలు తీసుకో. అనవసరంగా ముచ్చట్లు పెట్టుకుని నీ సేవలో, నీ పరిచర్యలు, నీ తమ్ముడు, మీ అక్క, మీ అన్న, మీ తమ్ముడు ఎవరు నీకు హెల్ప్ చేయరు. యేసు ప్రభుల వారు నీ ఎదుటనే ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు నీ వైపు చూస్తున్నాడు, నాకు భయపడు. హల్లెలూయా. ఆయన భుజము తట్టి నీకు చెప్తూ ఉన్నాడు, నీవు నాకు భయపడ్డావు, నేర్పించు ఇతరులకు. చాలా మంది ఈ లోకంలో ఇతరులు ఫాలో అవుతున్నారు. నువ్వు క్రైస్ట్ ఫాలోవర్స్ వి. క్రీస్తు అడుగుజాడలో నువ్వు నడవాలని ఆయన మాదిరి ఉంచిపోయారు. తప్పు చేసినావని నువ్వు బాధ శ్రమ పడుతున్నావా? నీ భక్తి నిజం కాదు. ఏ తప్పు లేకుండా నువ్వు శ్రమ పడాలి, అప్పుడే నువ్వు క్రైస్తవుడివి. ప్రభు అంటున్నాడు, నీవు శ్రమపడు, మేలు చేసి శ్రమపడు. ఓ హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు అనేక ఆత్మ ఫలాలను సంఘములో దేవుడు దయచేయబోతున్నాడు. అన్యులాగా బ్రతకకు. మంచి జరిగిందా కీడు జరిగిందా అవి నువ్వు అనవసరంగా ఆలోచించకు. మంచి కావచ్చు, కీడు కావచ్చు, నేను చేసే మేలు అయితే నేను దేవునికి భయపడతాను. దేవా, నేను మంచి చేస్తున్నానని నన్ను నేను నమ్ముకుని నేను మరలా తప్పులో పడే అవకాశం ఉందేమో.
నీ వాక్యం అంటుంది, నీవే పోయి సమాధాన పడు, నీవే వారిని క్షమించు, నీవే వారిని ప్రేమించు, నీవే ఒక్కొక్క అడుగు నాలాగా ఉండడానికి వేయమంటున్నాడు పరిశుద్ధ. నువ్వెప్పుడు చనిపోయిన వారిని జ్ఞాపకం తెచ్చుకుంటే వారి ప్రేమలు నిన్ను ముందుకు నడిపించవు. నువ్వు బతుకున్న వారు వారు క్రీస్తు ప్రేమకు దూరమైన వారిని జ్ఞాపకం తెచ్చుకుంటే నీవు సేవ చేయలేవు. మరణాన్ని పునరుత్థానుడైన యేసుక్రీస్తును నువ్వు జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఆయన నేటికి నీ సజీవుడు. ఆయన నీ హృదయములో నీ ఆలోచనలు జరగని ముద్రలా నీలో నిలబడేవాడు. ఎన్నడు ఎన్నడు శాశ్వతంగా నీతో ఉండేవాడు ఆయనే. అందుకే ఆయన ప్రేమ నీకు దూరం కాకుండా జాగ్రత్త తీసుకో. మనుషుల ప్రేమలు నిన్ను సేవలో నిలబెట్టవు. మనుషులు మనుషుల ప్రేమలు నిన్ను వాక్యానుసారంగా జీవింపనీయవు. నువ్వు భక్తుడివైతే, నువ్వు చేసే భక్తులు నిజం ఉంటే వాక్యానుసారంగా జీవిస్తానని ప్రార్థన చేయి. నువ్వు ప్రభు దగ్గర మొరపెట్టు, ప్రభువా నేను చేసే భక్తి నిజం కాబట్టి దురాత్మలు నాకు సమాధాన పడకు అంటుంది. వారిలో తప్పు లేదా అని నిరూపణ చేయిస్తున్నాయి. ఎవరి తప్పు వైపు చూడమని కాదు, వారిలో తప్పుంటే నువ్వే సమాధాన పడమంటున్నావు. మరి వాక్యం తెలుసు, నేను సాతాను ప్రేరేపణకు ఎందుకు లోబడాలి? నీ వాక్యమే సత్యము గనక నేను నీ వాక్యానికి భయపడుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఒకరి మీద కేసులేసే బుద్ధి నీకు ఉండకూడదు. నువ్వు అన్యాయంగా శ్రమపడినను ప్రభు వైపు చూడు, నా యేసు డాడీ నన్ను ఉద్ధరిస్తాడు. నా ఆత్మీయ తండ్రి కూడా అనేక శ్రమలు పడి అన్యాయంగా ఈడ్చబడి మౌనంగా ఉండి తన పరిచర్య చేసినట్టుగా నేను కూడా మౌనముగా ఉంటాను. అబండాలు స్టెఫెన్ నేరములు వీరి మీద మోపకూడదు అని ప్రార్థన చేసినాడు. తమ్ముడా, నువ్వు ఇతరుల మీద నేరాలు మోపేటట్టుగా ఉన్నావా? ఇతరుల మీద నేరాలు మోపితే నీలో అహం వచ్చేస్తుందా? కోపం వస్తుందా? నాలో ఏ తప్పు లేదా, వాళ్ళలో ఏ తప్పు లేదా అని జడ్జిమెంట్ చేస్తున్నావా? తప్పు. నీలో తప్పులు తీసిన మౌనంగా ఉండు. దేవుడు ఒక దినమున నిన్ను నిలబెడతాడు. యోసేపుకు లేని అభండాలు వేసి లాకపులో వేసిన యోసేపు అక్కడి నుంచి నిర్దోషిగా దేవుడే చేయి బయటికి తీసుకొచ్చాడు. దేవుడు తన పక్షమున వాదించాలని, దేవుడు వారిని నరకంలో పంపాలని యోసేపు ప్రార్థన చేయలే, ఓర్పుతో ఉన్నాడు. దేవుడు నన్ను హెచ్చిస్తాడని నిరీక్షణతో ఎదురు చూశాడు. తమ్ముడా, చెల్లెమ్మా, సంఘములో అన్యాయం జరుగుతుందని నీవు ఏడవకు. నిరీక్షణతో దేవుని వైపు చూడు. దేవుడు ఏ రోజు అన్యాయం చేయడు. ఆయన ప్రేమ అన్నిటినీ నిరీక్షించేటట్టు చేస్తుంది. ఓ Fill the Holy Ghost the Master. ఎన్ని దినములైనా wait, wait. Oh, fill the Holy Ghost the Master. Wait. దేవుడు అంటున్నాడు, వెయిట్ చేయి, తొందరపడకు. ఓ గలిబిలి చేసే దురాత్మల మీద నీకు విజయం ఇస్తాను అంటున్నాడు. Oh, fill the Holy Ghost the Master. తమ్ముడా, చెల్లమ్మ, నీతోనే దేవుడు అంటున్నాడు, వెయిట్ చేయి బిడ్డ, యవనస్తుడా, నీవు ఆవేశపడిపోతే క్రైస్తవుడిగా నిలబడలేవు. నీకెంతో ఓర్పు కావాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు పాదాల దగ్గర మొరపెట్టు, అడుగు, డాడీ, నీవు నా వయసులో ఉన్నప్పుడు సిలువ మోసినావు డాడీ, నీ దగ్గర ఎంత సహనం ఉంది, ఎంత ప్రేమ ఉంది, ఎంత జాలి ఉంది. Come living my heart, నా హృదయంలో, ఫీల్ my heart, నా హృదయంలో ఎప్పుడే ఎప్పుడే నా ప్రాణాత్మ దేహములో నీ ప్రేమ తప్ప తల్లిదండ్రులు, చనిపోయిన వారు, బతికున్న వారు ఎవరిని ఉంచను. వారి ద్వారానే కలుషితంగా కనబడుతున్నాను సంఘములో. ఎవరి ప్రేమలు నా హృదయంలో చోటు ఇవ్వను. రుణపడి ఉంటే వారి రుణం తీరుస్తాను, కానీ నా మనసులో నేను చోటు ఇవ్వనని ప్రార్థన చేయి. తమ్ముడా, నీవు యథార్థ హృదయముతో ప్రార్థన చేయి. నీవు మంచి ఉన్నప్పుడే భక్తి చేస్తున్నావు, అది కరెక్టా? నువ్వు దుఃఖం ఉన్నప్పుడు దేవుని సన్నిధికి రావా? నువ్వు బాధలో ఉన్నప్పుడు దేవుని వెంబడించవా? నేను బాధలో ఉన్నాను కాబట్టి నేను సన్నిధిని వెంబడించను అంటున్నావు. నువ్వు బాధ ఉన్నప్పుడు ప్రభు నిన్ను ఓదార్చలేదా? సిలువ మోసుకుంటూ వీరిని క్షమించమని ఆయన కన్నీరు కార్చలేదా? సిలువ మోసుకుంటేనే బాధ్యతను యోహానికి మరియమ్మకు అప్పగించలేదా? నేను కష్టంలో ఉన్నాను, నేను ఈ బాధ్యత అప్పగించలేను, నోరు తెరవకుండా ఉన్నాడా? శ్రమలలో ఆయన నోరు తెరిచినాడు. Oh, feel the Holy Ghost the Master. శ్రమలలో దేవుడు మాట్లాడవలసిన సమయంలో మాట్లాడిస్తాడు. శ్రమలలో కొన్నిసార్లు నువ్వు మౌనముగా ఉండాలి బిడ్డ. ఏది జరిగినా వాటి వైపు చూడకు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు నీ దగ్గరే ఉన్నాడు. ప్రభు అంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీ కొరకు నేను ఒక బాధ్యత తీసుకున్నాను, పరలోక రాజ్యంలో నువ్వు రావాలని. ఓ హల్లెలూయా. నీవు అక్కడికి చేరాలి అంటే చివరి వరకు నా ప్రేమలోనే ఉండడానికి ప్రయత్నించు. కోటి రూపాయల ఆస్తి ఇచ్చిన దాన్ని నువ్వు ఆశించకు. శ్రమలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. యోసేపు మీద తిరగబడినట్టుగా అందరూ తిరగబడతారు. ఈ మాటలు జ్ఞాపకం తెచ్చుకుని ధైర్యముగా ఉండు. ఆయన లోకాన్ని జయించినాడు. ఆయన విశ్వాసము, ఆయన ప్రేమ, ఆయన సాత్వికము, ఆయన దీనత్వము లోకాన్ని జయించింది. నోరు తెరవని మౌనత్వమే ప్రపంచాన్ని జయించింది.
తప్పున్నదని కాదు, తప్పు లేదని కాదు, ఆయన మౌనంగా ఉన్నది నాలో నా ప్రభుని చూపించాలి. ప్రభువు నందు నువ్వు భయం ఎరుగు తమ్ముడా. చెల్లమాను క్రైస్తవుడివి, క్రైస్తవురాలివి, లోకం నిన్ను చూస్తుంది. నీలో ఏ లోపము కనబడుతా అని సంఘము కూడా చూస్తుంది. సంఘము దగ్గర నువ్వు నిలబడు. నిష్కళంకమైన సంఘమా, నిర్దోషమైన సంఘముగా నువ్వు తయారు కావాలి. సమాజ మందిరం సమాజ మందిరం వధువు సంఘం వైపు చూస్తుంది, కానీ ఆ సంఘములో ఏ కళంకము లేదని నీ వరుడు నువ్వు ఒప్పుకోవాలి. నీ మాటలో దీనత్వం, నీ చూపులో ఓర చూపు కాదు, కోపముతో చూసే చూపు నీలో ఉండకూడదు. ఒక దయగల చూపు నీలో ఉండాలి. Feel the master. యేసు ప్రభుల వారు నిన్ను బలపరచాలి అంటే నీకు ఆయన లాంటి శ్రమలు రావచ్చు. ఎవరికి చెప్పకు, ప్రభు దగ్గర మొరపెట్టు. ఆకాశము తెరవబడుగాక అని. ఆకాశం తెరవబడుతుంది. స్టెఫెను ఆకాశం తెరుచుకొని దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. Feel the Holy Ghost, Master. తమ్ముడా, పరిగెత్తాలని చూడకు. దేవుని ఆత్మ ఇక్కడ పనిచేస్తూ ఉన్నది. దేవుని సంఘమునకు రాబోతున్న శ్రమలలో తోడుకు ఉండబోతూ ఉన్నాడు. ఎవరికి ఏమి చెప్పకు. ఆకాశం తెరవబడుగాక. అగ్ని నాలుకలు నీ మీదకి రాలబోతూ ఉన్నాయి. మాస్టర్ పరిశుద్ధాత్మ దేవుడు వాక్ శక్తిని నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. కన్నీరు కార్చి ప్రార్థన చేయి. డాడీ, నాకు శక్తి సరిపోవట్లేదు, బలమునియవా, శక్తిని ఇవ్వవా. నేను నీ దృష్టిలో ఒక పసిబిడ్డను, నీ దృష్టిలో నేను చిన్న బాలుని డాడ్, నాకు బలమి, నేను నీలాగా ఉండాలి, లేకుంటే నీవు నన్ను అడుగుతావు, నన్ను బ్రతికించుకున్నది నీ కొరకే. నోరు తెరువు, ప్రార్థన చేయి. నేను నమ్ముకున్న తర్వాత నాలో మార్పు లేదు, నేను నీకు భయపడట్లేదు, వాక్యానికి భయపడట్లేదు. వాక్యం వచ్చింది. నీవు శోధింపబడుతున్నప్పుడు మౌనముగా ఉండు, నీవు శోధింపబడుతున్నప్పుడు సహనముతో ఉండు, నువ్వు శోధింపబడుతున్నప్పుడు సాతాను చేసే చెడ్డ ప్రేరేపణకు లోబడకు. నిన్ను ఎక్కడ ఉంచాలో అది నా చేతిలో ఉందంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. నీవు శ్రమపడు. ఓ హోలీ స్పిరిట్, నీ చుట్టూ నా కంచె వేస్తున్నా అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. దుష్టుడు నిన్ను ముట్టకుండా చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. నీవు శ్రమ పడిన దానికంటే ఎక్కువ శ్రమలు ఆయన రానివ్వడు. నువ్వు అనవసరంగా నాకు శ్రమలు ఎక్కువగా వస్తే నేను చచ్చిపోతానని నీకు నువ్వు భయపడుతున్నావు. అది సాతాను చేసే ప్రేరేపణ. నీవు శ్రమ పడే దానికంటే ఎక్కువ శ్రమలు ఆయన రానివ్వడు. నీ దగ్గర వాక్యము లేదు, వాక్యానికి చోటు లేదు కనుక భయపడుతున్నావు. నీకు ఎంత రావాలో శ్రమలు అంతే వస్తాయి. లోకమంతా ఒకటైనా, సంఘమంతా ఒకటైనా, లోక సమాజ మందిరాలు ఒకటైనా, నీకు వచ్చే శ్రమలు ఎంత ఉంటాయో అంతే, ఎక్కువగా ఆయన రానివ్వడు. నమ్మదగిన వాడు, నమ్మదగిన వాడు, నమ్మదగిన వాడు ఆయన. ఆయనను నమ్మినట్లయితే ప్రతిదానికి భయపడవు, మనుషుల వైపు చూడవు. ఏదో నేను ఒంటరి అయిపోతే రేపు అందరూ ఒకటైతే నా పరిస్థితి ఎలాగని ఆ భయం నీకు రాదు. అలాంటి ఆలోచనలే నీకు రావు. దేవుడు చూస్తున్నాడు, నేను ఆయనకు భయపడుతున్నాను, నేను ఆయనకు భయపడి కీడునే గాని మేలునే గాని మాట్లాడక సహనముతో మంచి చేయడానికి నేను శ్రమ పడతాను. ఓ హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు చేసిన ప్రార్థనకు జవాబు ఇవ్వబోతూ ఉన్నాడు. అడ్వాన్స్గా నువ్వు దేవుని ఒడిలోనే కూర్చున్నావు. పరిశుద్ధాత్మ దేవుడు నీ పక్కనే నిలబడి ఉన్నాడు. నీ భుజం మీద చేయి వేసి ధైర్యముగా ఉండు అంటున్నాడు. భయపడకు. ఆల్ఫా ఓమేగా, మరణము పాతాళము ఆయన స్వాధీనములో ఉన్నది. అపవాది క్రియలు కొద్ది రోజులే. Reign in evil powers, ప్రతి చీకటి లయ. నా కుటుంబానికి ఎందుకు ఇలాంటి శోధనలు అనుకుంటున్నావు? నీ కుటుంబానికి శ్రమలు వచ్చిందంటే నీ కుటుంబం రక్షణలో నిలబడబోతుంది. నీ మీదికి వచ్చింది శోధనలు అంటే నీవు ఎగ్జామ్లో ఉన్నావు. మౌనముగా ఉండి ప్రార్థన చేయి, నీకు రక్షణ నేడే ఇవ్వబడింది. ఇన్ని దినములు పొందుకున్న రక్షణను ఒక్క మాటతో పోగొట్టుకున్నావు. కోపపడకు, ద్రోహి అనకు, పనికిరానిది పనికిరానోడని మాటలు ఉచ్చరించకు. మౌనముగా ఉండు. నువ్వు పనికిరానప్పుడు దేవుడు నిన్ను పనికొచ్చే పాత్రగా చేయలేదా? ఇక నిన్ను చేసిన వాడు అందరినీ చేయలేడా? నువ్వు ఒక్కడివే, నువ్వు ఒక్కదానివే పనికొచ్చే పాత్రగా ఉండగలవా? ఆయన తలుచుకుంటే ఎవరినైనా ఆయన వాడుకోగలడు. అందుకే ఆయన మాటకు విధేయత, ఆయన వాక్యానికి లోబడే వారిని ఆయన ఎక్కువగా చూస్తాడు. హల్లెలూయా. భయపడుతున్నావు, ఆయన మాటలు విన్నావు కదా. ప్రభువా, నేను నీకు భయపడే భయాన్ని నా హృదయములో నింపమని ప్రార్థన చేయి. నోరు తెరువు, మౌనంగా ఉండకు. నీకు ప్రార్థన ఎలా చేయాలో కూడా తెలియదు. అడుగు ప్రభుని, అయ్యా నీ వాక్యానికి భయపడితే నేను సమాధాన పడతాను. నా మీద ఎంతో మందికి విరోధం ఉంది నాకు తెలుసు, కానీ నేను సమాధాన పడలేకున్నాను. నీ సహాయం నాకు కావాలి డాడ్. నీ వాక్యాన్ని నెరవేర్చడానికి నీ బలమే కావాలి. నా తల్లిదండ్రుల శక్తి నాకు సరిపోదు. అది చీకటి ప్రేమ. వారే దిక్కులేని వారుగా ఉన్నారు, నన్ను ఎలా బలపరచగలరు? నన్ను ఆదరించు ఆదరణకర్త నీవే. లోయలలో లోతులలో నడిపించే నీ ఆత్మ, కొండలలో అండగా నిలబడే నీ వాక్యం.
ఎడారులలో అండగా నిలబడి జీవజలం పుట్టించే నీ ఆదరణ. హల్లెలూయా. హల్లెలూయా. నీ మీద ఆయన వెలుగు ప్రకాశిస్తుంది. ఆయన వెలుగు నీ మీద ప్రకాశమానమైన వెలుగు. చీకటి, ద్వేషించే చీకటి నిర్మూలమైపోతూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు సార్వభౌమ my lord, పరిశుద్ధాత్మ దేవుడు నెమ్మదిని ఇస్తూ ఉన్నాడు. నీ హృదయంలో ఎంతో ఆదరణ, ఎంతో నెమ్మది ప్రభు ఇస్తూ ఉన్నాడు. నీ ఆలోచనలో ఒక నూతన విధానాన్ని దేవుడు ప్రవేశపెట్టబోతూ ఉన్నాడు. నీ మనసులో ఆయన ఒక నూతన ఉత్తేజాన్ని నింపుతూ ఉన్నాడు. నీవు అనుకునే రీతిగా నీ ఆలోచనలు మార్చబడబోతున్నాయి. హల్లెలూయా. ఎందుకు పనికిరాని పనికిరానోడని నువ్వు తృణీకరించబడుతున్నావా? దేవుడే నీకు అనుమతించాడు. తృణీకరించబడిన నీవు ముత్యములతో మంచిగా కట్టబడతావు. ఓ హాలె నీలాంజములతో నీ పునాదులను దేవుడు వేయబోతూ ఉన్నాడు. ప్రభు వైపు చూడు, ప్రకాశమానమైన వెలుగు. చీకటి వెళ్ళిపోతుంది, ద్వేషించే దురాత్మలు పారిపోతున్నాయి. సమాధానం నీ హృదయం. పరిశుద్ధాత్మ దేవుడు నీ మీద అధికారిగా, డాడీ మీరే నాకు అధికారి, నీ ప్రేమకు భయపడతా, నీకు భయపడతా, నీకు లోబడే శక్తిని ఇవ్వమని ప్రార్థించు. ఇవ్వు ప్రభువా. ఈ సమయంలో సంఘములో కావలసిన శక్తిని ఇవ్వండి. ఆదిమ సంఘము చెదిరిపోయినప్పుడు నీ శక్తి ఇవ్వలేదా? ఈ రోజు కూడా సంఘములో ప్రతి బిడ్డకు ఇవ్వు. ఓ mighty fire, mighty lord. ప్రభు మొరపెట్టు బిడ్డ. నీవు ప్రభు దగ్గర ఎంత ప్రార్థన చేస్తావు అంత శక్తి. పని కాదు నువ్వు చేయాల్సింది ప్రార్థన. పని చేసే టైం కాదు ఇది, ప్రార్థన చేసే సమయం. ఈ సమయం నీకు మరలా మరలా రాదు. సంఘములో నువ్వు ప్రార్థన చేయి. ప్రభువా, ఒక్కొక్కరు ఒక్కో సమస్యలో ఉన్నారు. మొదటి సమస్య నీ వాక్యానుసారంగా జీవించకపోవడమే. రెండవ సమస్య మనుషులకు భయపడుతున్నాము, నీకు భయపడట్లేదు. నీకు భయపడే స్వభావము సంఘములో పరిపూర్ణముగా నీవే దయచేదువుగాక. ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని నిన్న సహవాసం, తండ్రిని ప్రేమ, త్రియేక దేవుని యొక్క సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ ప్రభు.